మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉండే డిజార్డర్లో బైపోలర్ డిజార్డర్ ఒకటండి, borderline personality disorder. Bipolar disorder అనేది చాలా రిస్క్. అది అది ఇంకో చాలాసార్లు వీడియోలు పెట్టాను, ఇంకోసారి చెప్తాను. బోర్డర్లైన్ పర్సనాలిటీ డిజార్డర్ చూడడానికి బైపోలర్ డిజార్డర్ లాగా ఉంటుంది కానీ కానీ కాదు. బైపోలర్ డిజార్డర్ అనేది లైఫ్ అంతా మందులు వాడవలసిన సమస్య ఉన్నది. బోర్డర్లైన్ పర్సనాలిటీ అనేది బైపోలర్ డిజార్డర్ అంత పెద్ద జబ్బు కాదు, కానీ చాలామంది బోర్డర్లైన్ పర్సనాలిటీ డిజార్డర్తో బాధపడుతుంటారు. ఎప్పుడు ఎలా ఉంటారో తెలియని మూడ్తో ఉంటారు. ఒకసారి సాడ్గా ఉంటారు, యాంగ్జైటీగా ఉంటారు, ఆందోళన పడుతుంటారు. ఒకసారి నన్నే అందరూ అర్థం చేసుకోవాలి అనుకుంటారు. ఫీలింగ్స్ ఆఫ్ ఎంప్టీనెస్ ఉంటుంది. ఎంతమందితో సార్ నాకు ఎవరు లేరు, నేను ఒంటరి వాడిని అయిపోయాను ఫీలింగ్ ఉంటుంది. సూసైడల్ రిస్క్ ఉంటుంది. మాట్లాడితే నేను పొడుచుకుంటాను, కాల్చుకుంటాను, నా కర్మ, నేను చచ్చిపోతాను అని బెదిరింపులు ఉంటాయి. తనని తాను ఇంపార్టెంట్గా ఫీల్ అవుతుంటారు. నార్సిజం లక్షణాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఎక్స్ట్రీమ్ రిస్క్ బిహేవియర్ ఉంటుంది. ఆలోచించకుండా పనులు టేకప్ చేస్తారు, ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటారు. ఒకసారి స్పీడ్ అయిపోతారు, ఒకసారి డల్ అయిపోతారు, ఒకసారి నా బతుకలే తగలడంటారు, ఒకసారి నా బతుకేం తక్కువ అంటారు. బోర్డర్లైన్ పర్సనాలిటీ అనేది ఏమీ పెద్ద జబ్బు కాదండి, కానీ ఈ సమస్య ఉన్నప్పుడు సరైన ట్రీట్మెంట్లు కానీ కౌన్సిలింగ్స్ కానీ థెరపీ కానీ తీసుకోకపోతే, కానీ ఎవరితోటి భార్యకి ప్రాబ్లం వస్తే భర్తకి, భర్త తాలూకా వాళ్ళకి, కుటుంబ సభ్యులకి నాలుగైదు కుటుంబాలు ఎఫెక్ట్ అవుతాయి. భర్తకి ప్రాబ్లం వచ్చింది అనుకోండి, భార్యకి, అటు కుటుంబం ఇటు కుటుంబానికి ఎఫెక్ట్ అవుతుంది. రిలేషన్స్ ఇప్పుడు త్వర త్వరగా బ్రేక్ అయిపోతాయి. త్వర త్వరగా ఇంకొకరితోటి కలవడం అయితే జరగచ్చు, కానీ కలవడం కంటే త్వరగా బ్రేక్ అవ్వడం అనేది ఎక్కువ ఉంటుందండి. తనని అందరూ పట్టించుకోవాలి, తన ఇంపార్టెన్స్ ఫీల్ అవ్వాలి. అది తలనొప్పో, ఒళ్ళనొప్పో, కాలు నొప్పో రూపంలో ఎక్స్ప్రెస్ చేస్తుంటారు. ఎంటీనెస్ ఉంటుంది బాగా, ఎప్పుడు కూడా లోపల ఏదో ఎంటీ ఫీలింగ్ ఉంటుంది. రిస్క్ బిహేవియర్ ఉంటుంది. థ్రెట్స్ ఎక్కువ చేస్తారు. నేను చచ్చిపోతే నీవు నాకు నా సంగతి నీకు అర్థమవుతుంది, నా విలువ నీకు తెలియాలంటే చచ్చిపోవాలి. ఇలాగా పొడుచుకోవడాలు, కాల్చుకోవడాలు, తల కొట్టుకోవడాలు, దబాలు వచ్చేయడాలు, ఎమోషనల్ థ్రెట్స్ ఉంటారు. ఒకసారి యాంటీ సోషల్ పర్సనాలిటీగా కూడా బిహేవ్ చేస్తుంటారు. ఒకసారి ఫీలింగ్స్ ఆఫ్ గ్రాండియోసిటీ ఉంటుంది. ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు తమకే దక్కాలనుకుంటారు. వాళ్ళు ఇంకొకరితో మాట్లాడితే కూడా తట్టుకోలేరండి.
అది సైకోసిస్లో స్కిజోఫ్రెనియాలో వచ్చే డెల్యూషన్స్ లాంటివి కాదు ఇవి. కానీ తన సొత్తు తనకే సంబంధం, తన భార్య తన భర్త. ఒకసారి దిగులు దిగులుగా ఉంటారు, బాధల్లో ఉంటారు, ఏడవాలనిపిస్తుంది, సాడ్గా ఉంటారు, యాంగ్జైటీగా ఫీల్ అవుతారు, డిప్రెషన్గా ఫీల్ అవుతారు. ఒకసారి నా అంత వాడు లేడంట అంటారు. విపరీతమైన మూడ్ స్వింగ్స్ ఉంటాయండి. తన ప్రవర్తనతో ఒకసారి ఆకర్షించాలనుకుంటారు, తనను ఎవరో అందరూ అర్థం చేసుకోవాలని ఫీల్ అవుతుంటారు, ఏడుస్తారు, ఏడిపించి తింటారు కూడా, కన్నీళ్ళు పెట్టేసుకుంటుంటారు. తన ఇంపార్టెన్స్ కోసం, తన సక్సెస్ కోసం, తన లైఫ్ కోసం ఎదురోళ్ళ యొక్క మనోభావాల్ని వాడుకునే నార్సిస్టిక్ పర్సనాలిటీలోని కొన్ని లక్షణాలు, పూర్తిగా కాదు కానీ నార్సిస్టిక్ పర్సనాలిటీ ఉంటుంది, కానీ లైట్గా నార్సిజం కూడా వెలుకుంటుంది. సమ్ టైమ్స్ బెదిరింపులు, థ్రెటన్స్, ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఇవన్నీ కూడా చేస్తారు. భార్యాభర్త సంబంధాలు దెబ్బతింటాయి, అత్త కోడల సంబంధాలు దెబ్బతింటాయి, మూడు పిల్లలు ఇంకా వేరే వాళ్ళతో సంబంధాలు దెబ్బతింటాయి. వీళ్ళ ఆఫీసుల్లో ఉంటే ఆఫీసులో కూడా ఇటువంటి ఫ్రెండ్షిప్లు కానీ, బంధుత్వాలు కానీ, స్నేహాలు కానీ త్వర త్వరగా క్వారలింగ్స్ ఉంటాయి, లేదనుకుంటే నెగిటివ్ నెగిటివిజం ఎక్కువ ఉంటుంది. సో ఇటువంటి ఉన్నప్పుడు అది బైపోలార్ డిజార్డర్ ఇదో తెలుసుకోవడం అనేది ఒక ప్రధానమైన విషయం. బైపోలార్ డిజార్డర్ అయితే కంపల్సరిగా సైకాలజీ ద్వారా సంవత్సరాల తరబడి వీలైతే జీవితాంతం కూడా వాడవలసి ఉంటుంది. వీటికి సైకోథెరపీ, బిహేవియర్ థెరపీ, హిప్నోథెరపీ అప్పుడు అవసరాన్ని బట్టి ఏదైనా అవసరం అనుకున్నప్పుడు దాని రిలేటెడ్ మెడికేషన్ వాడుకోవాల్సి ఉంటుంది. కానీ మూడ్ స్వింగ్ని కంట్రోల్ చేసుకోవడం, లేదంటే దాని బిహేవియర్ని అర్థం చేసుకోవడం అనేది పేషెంట్కి అంత తెలియదు. కాబట్టి అవేర్నెస్ అనేది క్రియేట్ చేయగలగాలి, సెల్ఫ్ కంట్రోల్ అనేది క్రియేట్ చేయగలగాలి, రకరకాల టెక్నిక్స్ కానీ రకరకాల పద్ధతులు కానీ నేర్పగలగాలి. సో ఇవన్నీ చేసుకోకపోతే మాత్రం జీవితం అతనొక్కడి జీవితం కదండి, రెండు మూడు కుటుంబాల జీవితాలు ఆ పనిచేసే వాతావరణంలో కూడా ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అండ్ ఆల్సో డ్రైవింగ్ కానీ, లేదంటే ఒంటరితనాన్ని కోరుకుంటారు, ఒంటరితనంగా ఉంటారు, నలుగురితో కలిసినప్పుడు త్వర త్వరగా అలుగుతారు, త్వర త్వరగా ఈజీగా డిస్ట్రాక్ట్ అయిపోతారు. అందరిలో ఉన్నా సరే అందరిలో కాకుండా ఒంటరితనంగా ఫీల్ అవుతుంటారు. కాబట్టి రిస్క్ బిహేవియర్ ఎక్కువ ఉంటుంది. దీని మీద రీసెర్చ్లో తెలియంది ఏంటంటే వీళ్ళు అందరితో కంటే కొంచెం తక్కువ కాలం బతుకుతారు. అంటే డెత్ రిలేటెడ్ విషయంలో కూడా వీళ్ళని కొంచెం రిజర్వేషన్స్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. కాబట్టి వీలైనంత వరకు ఇటువంటి వాటిలో ఉన్నప్పుడు మీకు మీరు సొంత డయాగ్నోస్ చేసుకోవడం మానేసి ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోండి. మాలాంటి వాళ్ళకి కన్సల్ట్ చేస్తే క్లియర్ పిక్చర్ వస్తుంది. కన్సల్ట్ చేసిన వాళ్ళందరూ ట్రీట్మెంట్ తీసుకోవాలని రూల్ ఏం లేదంటే అది నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ కన్సల్ట్ చేయడం అనేది మీకే ఉపయోగపడుతుంది, అంటే క్లియర్ కట్ ఒక అనాలిసిస్ వస్తుంది. కాబట్టి మీరందరూ బాగుండడం కోసం రెండు యాప్లు పెట్టాను. ఒకటి డాక్టర్ క్రాంతికార్ అనే యాప్, రెండు GROW HEALTHY WEALTHY WISE అనే యాప్. ఈ రెండు యాప్లు డౌన్లోడ్ చేసుకోండి.
చక్కగా మీ జీవితాన్ని మలుచుకునే కంటెంట్ దాంట్లో ఉంటుంది. ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో ఇటువంటి మీకు ఎక్స్పీరియన్సెస్ ఎవరికైనా ఉండి ఉంటే ఆ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఎందుకంటే ఒకరికొకరు నాలెడ్జ్ షేర్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు ఇంకా సైకాలజీని, మెంటల్ హెల్త్ని అర్థం చేసుకోవడం వీలవుతుంది. ఊరికనే బాగుంటే బాగుందని పెట్టండి. దాంతోపాటు మీ వైఫ్కో, మీ పిల్లలకో, మీ కుటుంబ సభ్యులకో, మీ మొగుడుకో, ఆరు చుట్టాలకో, బంధువులకో ఎవరికైనా ఎక్స్పీరియన్సెస్ ఉంటే కింద షేర్ చేయండి. ఒకవేళ దాంట్లో అబ్నార్మాలిటీస్ కానీ ఏదైనా రిస్క్ లాంటిది ఉంటే నేను దానికి ఎక్స్ప్లెనేషన్, లేదనుకుంటే ప్రేక్షకులు ఒకరికొకరు ఈ విషయాలు తెలుసుకుంటారు. ముందులే కానీ మంచి కానీ ముందు ముందుగా mental health is a wealth, అది నమ్మి దాని నుంచి బయటపడడానికి అవగాహన క్రియేట్ చేస్తున్నాను.